హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మనం New year specialగా రెండు రకాల దమ్ బిర్యానీలు చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ ఒకటి Egg dum biryani, మరొకటి Chicken dum biryani. ఈ రెండు కూడా చక్కగా న్యూ ఇయర్కి ఏదో ఒకటి ట్రై చేసి హ్యాపీగా న్యూ ఇయర్ని స్టార్ట్ చేయండి.
నేను 1.5 కప్పు రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. కావాలంటే మీరు మామూలు రైస్తో కూడా తీసుకోవచ్చు. దీన్ని 2-3 సార్లు బాగా కడిగి 1.5 కప్పుకి డబల్ 3 కదా, ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోకి మసాలాలు వేసుకుందాం. కొద్దిగా బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తరువాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడేంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా ఉంటే బిర్యానీ బాగుంటుంది కాబట్టి సాల్ట్ని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని బాగా ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన నానబెట్టడం వల్ల బాస్మతి రైస్ మరింత పొడుగ్గా అవుతాయి. ఇప్పుడు బిర్యానీలోకి మసాలాలు తీసుకుందాం. నేను కొద్దిగా దాల్చిన చెక్క, నల్లిలాచి, బిర్యానీ ఆకు కొద్దిగా 2-3 తీసుకున్నాను. అలాగే మరాఠీ మొగ్గ, యాలకులు, స్టార్ అనాస, జాపత్రి, లవంగాలు, షాజీరా తీసుకున్నాను. నేను ఇప్పుడు రైస్ పొయ్యి మీద పెట్టేసి ఈలోగా బిర్యానీకి కావాల్సిన కర్డ్ని కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా గడ్డల్లా కాకుండా స్మూత్గా ఉంటే అది విరిగిపోయినట్లు కాకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టిన రైస్ చూసారా, మ్యాక్సిమం కుక్ అవుతుంది. ఇది ఒక 80-90% కుక్ అయింది అని మనకు తెలుసుకోవాలనుకుంటే రైస్ని పట్టుకొని చూసి నొక్కినట్లయితే అది విరిగితే, మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఉంటే మనకి 80% కుక్ అయినట్లే. ఇప్పుడు నేను వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇందులో నేను కొద్దిగా పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకుని బాయిల్ చేసిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని ఇవి లైట్గా రోస్ట్ చేసుకుంటాను.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా తిప్పితే నీట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని అదే గిన్నెలోకి ముందుగా తీసి ఉంచుకుని మసాలా దినుసులను యాడ్ చేసి బాగా వేగనివ్వండి. ఈ మసాలాలు ఎంత బాగా వేగితే అంత బాగా బిర్యానీకి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇది చిన్నది, పెద్దదైతే హాఫ్ పీసే తీసుకోండి. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి బాగా వేగనిచ్చి 1 spoon ginger garlic paste add చేస్తున్నాను. అదేవిధంగా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ వేశాక అడుగడుతూ ఉంటుంది కాబట్టి దగ్గరే ఉండి వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అలాగే ఒక గుప్పుడు పుదీనా వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేయలేదు కాబట్టి అడుగడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్స్ చేసుకుని ఉంచుకున్న కర్డ్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. 1 స్పూన్ ధనియా, హాఫ్ స్పూన్ జీరా, 1 స్పూన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. మీరు ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీకి సరిపడేంత సాల్ట్ను కూడా మీరు చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశాను. అలాగే నేను కసూరి మేతిని కూడా యాడ్ చేశాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఇలాంటప్పుడు మీరు కొంచెం ఈ గ్రేవీని కర్రీని కూడా తీసేసి పక్కకి ఈ కొంచెం ఈ గ్రేవీలోనే బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొంచెం గెంజి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా దీని మీద రైస్ వేస్తే అడుగడుతుంది కాబట్టి కొంచెం ఆ గెంజి డ్రైన్ చేసిన గెంజి ఉంది కదా, అదే కొంచెం యాడ్ చేసి అప్పుడు దానిపై ఈ బాస్మతి రైస్ 80% కుక్ అయింది కాబట్టి ఇలా కొంచెం అడుగున వాటర్ ఉన్నా మంచిగా కుక్ అవుతుంది తప్ప మాడిపోదు. రైస్ వేసిన తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని కొత్తిమీర పుదీనా వేసుకుని మళ్ళీ రైస్ వేసుకుని దీని మీద కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుని కర్రీని కూడా దీని మీద వేసుకోండి. ఇలా చేసిన తర్వాత 5 minutes, 5 to 10 minutes dum అవనివ్వండి. ఇలా 5 to 10 minutes తర్వాత అది కుక్ అయిందో లేదో ఇలా అడుక్కి ఇలా పెట్టి గరిటె పెట్టి చూస్తే అడుగడుతుంటే కుక్ అయినట్లే. అంతే, ఎంతో Simple అయిన ఈ దమ్ బిర్యానీ వెంటనే తినకుండా 10 మినిట్స్కి చాలా Tasty గా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ Dum biryani చాలా Tasty గా సింపుల్గా చేసేయచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేయండి. నెక్స్ట్ మన రెసిపీ chicken dum biryani. Chicken అంటే ఇష్టం లేని వారంటూ ఉంటారా? ఎంతో Tasty గా సింపుల్గా ఇలా ఒక్కసారి ట్రై చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు, అంత Tasty గా ఉంటుంది. ఒక ప్లేట్కి డబల్ ప్లేట్ తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి రెసిపీ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఒక కడాయి తీసుకుని ఆయిల్ కొద్దిగా వేసుకుని చాప్ చేసుకున్న ఆనియన్స్ ఒక 3 యాడ్ చేసుకుంటున్నాను ఈ ఆయిల్లో. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వాలి. మనం ఇక్కడ ఆనియన్స్ అనేవి డీప్ ఫ్రై చేయకుండా ఇలా లైట్ ఆయిల్ తోటి ఇలా డార్క్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 10 జీడిపప్పు, ఒక 10 బాదం పప్పు తీసుకుంటున్నాను. ఇవి వద్దనుకుంటే కొబ్బరి పేస్ట్ కూడా చాలా Tasty గా ఉంటుందండి. ఇవి కాస్త మిక్సీ ఆడుకుని కాస్త వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్గా ఆడుకోవాలి. చూసారుగా, ఇలా చిక్కని కన్సిస్టెన్సీ ఉండేలా తక్కువ వాటర్ వేసుకుని ఆడుకోవాలి. ఇది కూడా పక్కకు పెట్టుకొని ఇక్కడ నేను 3/4 కేజీ Chicken శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇందులోకి ఒక నిమ్మ చెక్క రసాన్ని, అలాగే ఈ చికెన్కి తగినంత సాల్ట్ని వేసుకుని ఇది ఒకసారి కలిపి ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం కొంచెం తక్కువ కావాలి అనుకుంటే 2 స్పూన్స్ అయినా సరిపోతుంది. ఇక్కడ నేనైతే 3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అలాగే 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్, అలాగే 3 స్పూన్స్ వరకు మసాలా పౌడర్ని తీసుకుంటున్నాను. ఇవి కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా 1 by 1 అన్నీ వేసుకుంటూ కలుపుకోవడం వల్ల ముక్కలకి బాగా పడుతుంది మసాలాలన్నీ కూడా. ఇప్పుడు దీంట్లోకి మిక్సీ ఆడుకుని పేస్ట్ను కూడా వేసుకుని అలాగే ఇందులోకి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ పెరుగు ఎంత వెయ్యాలి అంటే ఈ ముక్కలన్నీ కూడా గ్రేవీ గ్రేవీగా ఉండేంత వరకు కూడా పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపి దీన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం మ్యారినేట్ చేసుకోవాలి. లేదు అంటే ముందు రోజు నైటే తెచ్చుకుని ఇలా అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డే వెంటనే తీసి చక్కగా దమ్ చేసేసుకోవచ్చండి. లేదంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ఇలా నానబెట్టుకోవాలి. ఈలోగా నేను దీన్ని నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక కేజీ రైస్ తీసుకుంటున్నాను. 3/4 కేజీ చికెన్కి కేజీ రైస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. దీన్ని వాష్ చేసుకుని ఇందులోకి కేజీకి 2 లీటర్ల వరకు వాటర్ వేసుకుని దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుని ఇక్కడ బిర్యానీ మసాలా తీసుకున్నాను. ఇందులో అన్నీ వేయకుండా కొన్ని కొన్ని మాత్రమే ఈ రైస్లోకి వేసుకుంటున్నాను. కాస్త బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస, యాలకులు, లవంగాలు వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒకసారి కలిపి టేస్ట్ చూసుకోవాలి. వాటర్ ఉప్పుగా ఉండేంత వరకు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవడమే. ఇలా రైస్ను కూడా ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఇప్పుడు దీన్ని కుక్ అవనివ్వాలి. ఈలోగా మనం దమ్ కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకుందాము. దీంట్లోకి ముందుగా ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి అలాగే ఆయిల్ని కూడా మిక్స్ చేసుకుంటాము. నెయ్యి వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ నెయ్యి వేసుకున్నాక దీంట్లోకి ఇలా నానిన ఈ చికెన్ను కూడా యాడ్ చేసుకుని ఇది ఈ గిన్నె అంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు నీట్గా అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీంట్లోకి మిగిలిన మసాలా దినుసులు ఉన్నాయి కదండి, ఇవి కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటే చాలా Tasty గా ఉంటుంది. కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఇవి ఆప్షనల్ మాత్రమే. అలాగే మనం తక్కువ ఆయిల్తో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని కూడా కొద్దిగా వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే చాప్ చేసుకున్న కొద్దిగా పుదీనాని అలాగే కాస్త కొత్తిమీరను కూడా వేసుకుని ఈ గిన్నెని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈలోగా రైస్ అయ్యిందో లేదో చూద్దాం పదండి. రైస్ చూసారా, చక్కగా మనం చేతితో నొక్కినప్పుడు రైస్ అనేది మెత్తగా ఉండకుండా ఇలా విరగాలన్నమాట. ఇలా విరిగితే మనకి ఒక 40-50% కుక్ అయినట్లు. ఇప్పుడు ఇలా పూరీల గరిటతో ఈ రైస్ని ఇలా తీసుకుంటూ లైట్గా ఈ గింజంతా పోయేలా చూసుకుంటూ ఈ గిన్నెలోకి ఈ రైస్ అంతటిని కూడా వేసుకోవాలి. రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనాను అలాగే కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ను కూడా ఇలా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దీనిపైన ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వల్ల భలే Tasty గా ఉంటుంది. కాస్త నెయ్యి ఎక్కువ ఉంటేనే బిర్యానీ అంత Tasty గా ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ నచ్చితే కాస్త Food కలర్ని వాటర్లో కలిపి యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే Food కలర్ అనేది ఆప్షనల్, స్కిప్ చేసేయచ్చు. నేను లైట్గా వేస్తున్నాను. లైట్గా అక్కడక్కడ రైస్ ఆరెంజ్ కలర్ కనిపిస్తూ హోటల్లో సర్వ్ చేస్తే ఎలా ఉంటుందో అలా Tasty గా ఉంటుంది. కాబట్టి కొంచెం కలర్ఫుల్ కోసం నేను లైట్గా Food కలర్ యాడ్ చేశాను. ఇప్పుడు దీనికి సరిపడే మూతని కరెక్ట్గా ఉండే మూతని పెట్టుకుని అలాగే స్టవ్ పైన నేను ఇప్పుడు ఒక రేకు పెట్టుకున్నాను. హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ వరకు హీట్ అవనిచ్చాను. ఇప్పుడు ఈ రేకు మీదకి ఈ దమ్ గిన్నెని పెట్టుకోవాలి. అలాగే ఈ గిన్నె పైన ఏదైనా ఒక బరువైన ఐటెం పెట్టుకోవాలండి. ఏదైనా రాయి కానీ ఏదైనా బరువైంది పెట్టుకుందాం. అలాగే దోశలు వేసే రేకును అస్సలు వాడకూడదండి, తర్వాత మళ్ళీ వాటిని యూజ్ చేయలేము. వాడలేని రేకు అయితేనే ఇలా దమ్ కోసం యూజ్ చేసుకోవాలి. ఇలా స్టవ్లో చిన్న పొయ్యి ఉంటుంది కదండి, చిన్న పొయ్యి మీద హై ఫ్లేమ్ మీద 15 మినిట్స్ వరకు నేను దీన్ని హై ఫ్లేమ్ మీద ఉంచుకుంటున్నాను. అలాగే 15 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్ మీద 20 మినిట్స్ వరకు కుక్ అవనిస్తాను.
అలాగే లో ఫ్లేమ్ మీద 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా మూత తీసి చూస్తే చూసారా చక్కగా కుక్ అయిందో లేదో. ఒక్కసారి ఇలా గరిటె పెట్టి అడుగున అడుగట్టిందో లేదో మనకి గరిటెతో ఇలా అంటే మనకి గరిటెకి తగులుతుందండి, మనకి తెలుస్తుంది. లేదు అంటే లో ఫ్లేమ్ మీద 20 మినిట్స్ అయ్యాక కూడా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. వెంటనే వేడి మీద సర్వ్ చేయకుండా ఒక్క 10 నిమిషాలు ఆగాక బాగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే భలే పొడి పొడిగా వస్తుందండి. చూసారుగా ఎంత పొడిగా ఉందో రైస్. అలాగే Chicken పీసులు కూడా భలే అడుక్కంటూ ఉండి అన్నీ ఫ్రై పీసుల్లాగా మంచి కలర్ అయితే వచ్చాయండి. అంతే Tasty గా ఉన్నాయి. చూసారుగా ఎలా ఫ్రై బిట్లా ఉందో. మీకు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదూ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ Tasty Recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.